తెలంగాణలో స్టార్టప్ల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ముందడుగు వేసింది. అంతర్జాతీయ భాగస్వామ్యమే లక్ష్యంగా బ్రెజిల్కు చెందిన గోయాస్ హబ్తో టీ హబ్ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు హెచ్ఐసిసి గోయాబ్ హబ్ ప్రతినిధులతో చర్చలు జరిపారు. అనంతరం సీఎం మంత్రి సమక్షంలో టీ హబ్ సీఈఓ సుజిత్ బ్రెజిల్కు చెందిన గోయాస్ హబ్ ప్రతినిధి జోస్ ఫ్రెడిక్రోతో ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇక ఈ ఒప్పందంతో తెలంగాణ స్టార్టప్లకు బ్రెజిల్లో, అలాగే బ్రెజిల్ స్టార్టప్లకు రాష్ట్రంలో అవకాశాలు లభిస్తాయి. ప్రధానంగా artificial intelligence, I T, agritech, health care, biotech, mining రంగాల్లో పరస్పరం సహకరించుకుంటాయి. భారత్తో పాటు బ్రెజిల్ స్టార్టప్ ఎకో సిస్టమ్ల మధ్య సంబంధాలను ఈ ఒప్పందం బలోపేతం చేస్తుందని IT శాఖ వర్గాలు తెలిపాయి.